అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను చికెన్ లివర్ ఫ్రై ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ లివర్ ఫ్రై అన్నం, చపాతీ, బిర్యానీ, రోటీలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇందుకోసం నేను ఒక హాఫ్ కేజీ చికెన్ లివర్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఈ లివర్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు అంతా కూడా లివర్కు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి నీసు వాసన అనేది రాదండి. అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాము. చూద్దాం. చూడండి, లివర్లో నుంచి వాటర్ వచ్చింది కదా. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మనము కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకోవాలి. చూద్దాము, మూత తీసి నీళ్ళన్నీ కూడా తగ్గిపోయినాయి. ఇలా కలుపుకుంటూ మొత్తం వాటర్ ఏమాత్రం లేకుండా ఉడికించుకోవాలి. వాటర్ అంతా కూడా ఎగిరిపోయినాయి. ఇప్పుడు మనము ఈ చికెన్ని సైడ్ పెట్టుకుందాము. వేరే ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి ఎర్రగా వేయించుకోవాలి. ఈ చికెన్ లివర్ చిన్నపిల్లలకి చాలా చాలా మంచిదండి. ఈ పద్ధతిలో మీరు చికెన్ని లివర్ని ఫ్రై చేసుకుంటే నాన్ వెజ్ ప్రియులు ఎంతో ఇష్టంగా తింటారు. మనకు ఉల్లిపాయ ముక్కలు కూడా ఎర్రగా అయిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనము మగ్గించుకోవాలి. రక్తం తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ లివర్ని తింటే చాలా మంచిది. వేగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు మనము కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఈ కొత్తిమీర కూడా మగ్గిపోయేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొత్తిమీర కూడా వేగిపోయింది. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్నటువంటి లివర్ని వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఒట్టిదే తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. సాంబార్, రసంలో కూడా సైడ్ డిష్గా కూడా మనం దీన్ని తినవచ్చు. ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు.
చూడండి, మూత పెట్టి మరి కొద్దిసేపు ఉడికించుకుందాము. చూద్దాము, తాలింపులో లివర్ అంతా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కాస్త పచ్చిమిర్చి, అంటే ఒక 3 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గించుకుందాము. చూద్దాం. చూడండి, లివర్ అంతా మగ్గిపోయింది. ఇప్పుడు మనము రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, చికెన్ మసాలా, జీలకర్ర పొడి వేసుకోవాలి. వీటన్నిటిని వేసి చికెన్ లివర్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము, ఫ్లేవర్ బాగుంటుంది. అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గించుకుందాము. చూద్దాము, గుమగుమలాడుతూ లివర్ రెడీ అయిందండి. చివరిగా కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. చాలా చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరీ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఒక్క నిమిషం మగ్గిద్దాము. చూద్దాం. చూడండి, yummy yummy liver fry ready అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.